నమస్తే, Bharat Today Telugu News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఖైరతాబాద్ బడా గణేష్ ఈసారి భక్తులకు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అరవై తొమ్మిది అడుగులతో దర్శనం ఇవ్వబోతున్నాడు. వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దర్శనం సాఫీగా జరిగేటట్టు కమిటీ మెంబర్స్ వీణా మాధురి మీడియాతో తెలిపారు.
అందరికి చైర్మన్ చైర్మన్ తీసుకోమన్నా నన్ను ఆడ పెట్టకు.
చెప్పినావా?
చెప్పే నడవ చెప్పినా చెప్పు.
Welcome to Bharat Today. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఖైరతాబాద్ వినాయకుడు కాడుతున్నాం. అరవై తొమ్మిది అడుగులతో నుంచి వినాయకుడు మనకు దర్శనమిస్తుంది. విశ్వశాంతి వినాయకుడు దర్శనమిస్తున్నాడు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఎంత పబ్లిక్ కానీ ఇప్పుడే ఇప్పుడే ఎంట్రీ పబ్లిక్ చాలా పబ్లిక్ క్రౌడ్ కనబడుతుంది. మనం చూసుకున్నట్టు ఇప్పుడే వినాయకుడు దర్శనం. ఖైరతాబాద్ ఖైరతాబాద్ అంటేనే చాలా స్పెషల్. ఖైరతాబాద్ అంటే చాలా స్పెషల్. రెండు తెలుగు రాష్ట్రాలలో ఖైరతాబాద్ వినాయకుడు తెలియకుండా ఎవరు ఉండరు. బొజ్జ గణపయ్య ఇప్పుడు మనకు అరవై తొమ్మిది అడుగులతోని దర్శనమిస్తున్నాడు. ఏమేమి ఏర్పాట్లు, ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలా ఏర్పాట్లు ఉన్నాయో, పబ్లిక్ ఎలా ఇబ్బంది కాకుండా ఎలా ఏర్పాట్లు చేస్తారో ఒకసారి కమిటీ మెంబర్ని అడిగి తెలుసుకుందాం. ఇదే ఇప్పుడు దర్శనం ఏంటి? మొదటి పూజ గవర్నర్తోని ఆల్రెడీ గవర్నర్ గారికి వెళ్ళిందంట. గవర్నర్ గారితో మొదటి పూజ చేయడం జరుగుతుంది. వచ్చిందా కరెక్ట్?
ఏం
చూసుకోవచ్చు. మన ఈసీఎల్ నుంచి మన బ్రదర్ వచ్చారు. చెప్పండి, మీ పేరు?
వికాస్.
వికాస్. ఎన్నో ఎన్ని ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇప్పుడు రీసెంట్లీ నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఫ్యామిలీతో బయట నుంచి వచ్చిన, సూరత్ నుంచి వాళ్ళ చూద్దామని వచ్చిన.
సూరత్ నుంచి సూరత్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఓకే ఓకే ఓకే. ఎలా అనిపిస్తుంది ఇంత పెద్ద వినాయకుడు?
చాలా చాలా ఎత్తుగా ఉంటారు, మంచిగా ఉంటారు. హైదరాబాద్లో పెద్ద గణపతి అంటే ఇదే ఖైరతాబాద్ గణపతి.
మీ ఫ్యామిలీ
అయినానే వచ్చిన.
సూరత్ నుంచి చూసుకోవచ్చు. మన ఖైరతాబాద్ వినాయకుడిని సూరత్ నుంచి చూడనీకి వచ్చిండు బ్రదర్. చెప్పండి, క్యా నామ్ హై ఆప్కా నామ్? कहाँ से? सूरत से आया। कैसा लग रहा है आपको इतना विनायक बड़ा का? अच्छा है, अच्छा लग रहा है। पहली बार आया ऐसा? फर्स्ट टाइम देख रहे हैं आप। कैसा लग रहा है? अच्छा लग रहा है।
నిమజ్జనం కోసం మన ఏ రోజు నిమజ్జనం ఓకే, ఇప్పుడు మనతో చిన్న పిల్లలు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు? రామంతపురం నుంచి. ఫస్ట్ టైం వచ్చినావా? ఎలా అనిపిస్తుంది బొజ్జ గణపతి? బాగున్నాడా? ఫస్ట్ టైం ఎవరు తీసుకొచ్చారు? మీ డాడీ తీసుకొచ్చారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా? రామంతపురం వచ్చావా? ఎలా అనిపిస్తుంది? ఫస్ట్ టైం వచ్చావా? ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు? మహమ్మద్ నగర్ నుంచి వచ్చావా? ఎలా ఉన్నారు బొజ్జ గణపయ్య? బాగున్నాడా? ఫస్ట్ టైం చూసినావా? మొక్కినావా మంచిగా చదువు రావాలని? మొక్కావా? ఓకే ఓకే. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా? మియాపూర్ నుంచి వచ్చావా? ఫస్ట్ టైం వచ్చావా? సెకండ్ టైమా? అక్కడనేనా? ఓకే ఓకే. ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నావా? ఓకే అమ్మా. మనం చూసుకున్నట్టయితే పబ్లిక్ రద్దీ ఇప్పుడే పెరిగింది అనుకోవచ్చు. మనం చూసుకోవచ్చు. కొంచెం పబ్లిక్ అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు ఏం కదా అనేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి వస్తున్నారు. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఫస్ట్ టైం రావడం ఇది? ఇంతకుముందుకు ఎప్పుడైనా వచ్చారా? వచ్చారా? ఎలా అనిపిస్తుంది ఇన్ని అడుగుల వినాయకుని చూస్తుంటే? లాస్ట్ టైం నిమజ్జనం మీరు వచ్చి వస్తారా? చిన్న పిల్లలు మనతో ఉన్నారు. ఇప్పుడు చెప్పు, నీ పేరేంటమ్మా? ఏ క్లాస్? థర్డ్ క్లాస్ అవుతున్నా. ఫస్ట్ టైం వినాయకుని చూడడం? ఎలా అనిపిస్తుంది వినాయకుడు, ఇంత పెద్ద వినాయకుని చూస్తుంటే? ఓకే, చూసుకున్నట్టయితే మన చిన్న పిల్లలు చాలా ఇష్టపడుతున్నారు వినాయకుడు.
ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం మనకు అరవై తొమ్మిది అడుగులతో మన శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి అని ఈసారి నామకరణం అలా చేశాము. సో అడుగులు మాత్రం అరవై తొమ్మిది అడుగులు ఉన్నారు ఈ సంవత్సరం మన గణపతి.
సరే మేడం, మార్నింగ్ తొలి పూజ ఎవరితో
గవర్నర్ గారు గవర్నర్ గారు వస్తున్నారండి. మన నాగేందర్ గారు అదే చెప్పారు, గవర్నర్ గారు వస్తున్నారు, సీఎం గారు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని అన్నారు నాగేందర్ గారు. ఒక్కసారి నాగేందర్ గారు ఏదైతే చెప్తారో ఎంతమంది వస్తున్నారో ఆ లిస్ట్ మనకు వచ్చేస్తారు విత్ ఇన్ వన్ డేలో అండి. ప్రస్తుతం అయితే గవర్నర్ గారికి కూడా ఇన్విటేషన్ పిలిపించారు గవర్నర్ గారు.
తొలి పూజ గవర్నర్ గారితో అంటే విఐపి దర్శనం కానీ మళ్ళీ ప్రజలకు అలా దర్శనం కానీ మన ఆపర్చునిటీ ఉన్నదా?
ఎస్.
ఇక విఐపీలు అంటే మన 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 నాయకులు కదండి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సింది. వాళ్ళు విఐపీస్ వాళ్ళు వస్తూనే ఉంటారు. రెగ్యులర్ భక్తుల దర్శనం రెగ్యులర్ గా ఉండనే ఉంటదండి. దానికి ఏం రిస్ట్రిక్షన్ రాదు, ఆపేది ఏం లేదు. అది మాత్రం కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది దర్శనం. ఏ మార్నింగ్ ఫైవ్ కి స్టార్ట్ అయిందంటే ఈవినింగ్ లెవెన్ ట్వెల్వ్ వరకు మనం క్లోజ్ చేస్తామండి. అంత లోపలనే భక్తులు ఎవరైనా దర్శనం చేసుకోవాలంటే అందరూ మార్నింగ్ అందరూ టైం చూసుకొని మార్నింగ్ పూట దర్శనానికి రావడం ఆ, ఉత్తమం అండి. మా మా- మేము అదైతే చెప్పదలుచుకున్నాం, మార్నింగ్ రావాలా, ప్లస్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది.
అంటే పోయినసారి ఏమో పబ్లిక్ చాలా క్రౌడ్ వచ్చింది, మరి ఈసారి ఎలా ఉంటుంది? ఈసారి ఎలా చేస్తారు?
క్రౌడ్ అనేది ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుందండి. ఈ సంవత్సరం కూడా మేము అలా అదే విధంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. క్రౌడ్ మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ క్రౌడ్ ప్రతిసారి ఉంటుంది. ఆ, కాబట్టి మేము స్పెసిఫిక్ గా ఆ, ఆ, పోలీస్ వాళ్ళకు అందరితో కోఆర్డినేషన్ అయ్యి తెలుసుకున్నది ఏంటంటే, ఎవరైతే ఎలా అయితే వస్తారో కొత్త కొత్త వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, వాళ్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ మార్కింగ్స్ చేసుకుంటూ ఏ దారి నుంచి రావాలా, ఏ దారి నుంచి వెళ్ళాలా అనేది ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఈసారి ప్రొవైడ్ చేస్తూ ఉన్నామండి. Okay, thank you.